తిరుపతి నగర ప్రజలందరికీ నమస్కారం. మనకి స్వచ్ఛ సర్వేక్షణ్ 2024 అసెస్మెంట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు వరకు మనము తిరుపతి సిటీని టాప్ ర్యాంకింగ్లో పెట్టడానికి అందరి సహకారం ఉంది. ఇప్పుడు కూడా మనం సూపర్ స్వచ్ఛ లీగ్ వచ్చాం కాబట్టి మనం మొదటి ర్యాంక్ ఏం చేస్తున్నాము, దానికి మీ అందరూ కూడా స్వచ్ఛత యాప్లో ఫీడ్బ్యాక్, పాజిటివ్ ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మనం గ్రౌండ్లో కూడా విజిబుల్ క్లీన్లీనెస్ రావాలనే ఉద్దేశంతో మన మున్సిపల్ కార్పొరేషన్ నుంచి చాలా ఎఫర్ట్స్ పెడుతున్నాము. డోర్ టు డోర్ ఆటోస్ కానివ్వండి, స్వీపింగ్ మిషన్స్ కానీ, అదర్ మెషినరీ అన్ని ఎక్కువ ప్రొక్యూర్ చేశాము. సో దానికి ప్రతి ఒక్కరి సహకారం కూడా కావాలి. మనం ఇంటింటికి ఆటో వచ్చినప్పుడు ఈ తడి చెత్త, పొడి చెత్త వేరు చేసి ఇవ్వాల్సి ఉంటుంది. అలా కాకుండా మనం జీవీపీస్ చెత్త కుప్పల దగ్గర వేయడం కానీ, డ్రైన్స్లో చెత్త వేయడం కానీ, మనం రోడ్లలో చెత్త వేయకుండా బిన్ సిస్టమ్ కూడా మనం లిటర్ బిన్స్ పెట్టాము, దానిలో చెత్త వేసి, అండ్ C&D waste road పక్కన వేయకుండా ఇలా ఉండాలంటే మీ అందరి ప్రతి ఒక్కరి సహకారం కావాలి. కాబట్టి మన నగరాన్ని, తిరుపతి అనేది ఒక పిలిగ్రిమ్ సిటీ, చాలా మంది యాత్రికులు వస్తుంటారు కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత అండ్ ప్రతి ఒక్కరి కృషి కూడా అవసరం. దీనికి మన నగరాన్ని మనం మొదటి స్థానంలో పెట్టుకోవాలంటే మనం శానిటేషన్ పరంగా, క్లీన్లీనెస్ పరంగా చక్కగా పెట్టుకోవాల్సింది. తిరుపతి నగరం ఆధ్యాత్మిక క్షేత్రం కాబట్టి మన నగరాన్ని పరిశుభ్రంగా, సుందరంగా పెట్టుకోవడము మనందరి బాధ్యత.